ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం గురించి మనం తెలుసుకుందాం. మూడో స్కందం 25 అధ్యాయంలో దేవాహుతికి భగవంతుడు కపిల భగవానుడు వాళ్ళ అమ్మగారికి ఉపదేశం చేస్తున్నాడు భక్తి యోగాన్ని, భక్తి యోగ మహిమను గురించి. హరే కృష్ణ. అంతకితం శ్లోకంలో ఏమన్నారంటే భగవంతుడు, నా ధామం చేరిన వారికి ఆయుధాలతో కానీ ఖండించబడరు, అట్లాగే కాలము అనేది కాలంలో నశించిపోవటం అనేది ఉండదు, తర్వాత వాళ్ళ కీర్తి ఎప్పుడు పోదు, వాళ్ళు శాశ్వతంగా ఉంటారు. అవన్నీ కూడా నా దివ్యమైన ధామంలో వాళ్ళకి అన్నీ సంపూర్ణంగా ఇస్తా, షడైశ్వర్యాలు ఉంటాయి, అన్నీ కూడా వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు అంతా కూడా ఈ పవిత్రమైన నా ధామంలో సుఖంగా ఉంటారని భగవంతుడు చెప్పారు. ఈరోజు తెలుసుకుందాం కొన్ని విషయాలు. 39, 40 శ్లోకాలు ఉన్నాయి, దీనిలో తెలుసుకుందాం. ఇమం లోకం తదైవాము ఆత్మానముభయాయినం ఆత్మా నా మమయే చేహ ఏరాయ పశవో గృహ విసృజ్య సర్వ నాన్యాంచ మామేవం విశ్వతో ముఖం భజంచ నన్యయా భక్త్యా తాన్ మృత్యోరతి పారయే. ఆ విధంగా విశ్వతోముఖుడగు నన్ను అనన్య భక్తితో అర్చించు భక్తుడు స్వర్గాభిలాషను మరియు ధనము, పుత్రులు, పశువులు, గృహములతో కానీ లేదా ధన సంబంధం గల దేనితో కానీ ఆ జగము సుఖి కావలను, ఆ జగమునందు సుఖి కావలనను కోరికను ఛేదించివేయును. అతనిని జన్మముత్యులు ఆవల ఒడ్డుకు నేను చేర్చుతున్నాను. ఆ విధమైన నా దగ్గరికి వచ్చే భక్తులు ఏం చేస్తూ ఉంటారంటే అన్నాడంటే అనన్య భక్తి చేస్తూ ఉంటారు. స్వర్గం చేరాలని కోరు పుత్రుల మీద కానీ, తర్వాత ఇక్కడున్న గృహాల మీద, ఇక్కడ సంపదల మీద, ధనం మీద, బంధువుల మీద, ఎవరి మీద వాళ్ళ కోరిక ఉండదు. అట్లా ఉన్న వ్యక్తులకి జన్మముచ్చే అవతలైన నా ధామానికి వాళ్ళని నేను తీసుకెళ్తానని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. అందువల్ల మనం ఏది కూడా భగవంతుని అడగకూడదు, ఫలాపేక్ష లేకుండా భక్తి చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి భగవంతుడు ఆయన దగ్గర తీసుకెళ్తారు. ఇక్కడ బంధువుల మీద ప్రేమ కలిగిన, వస్తువుల మీద ప్రేమ కలిగిన, ధనం మీద ప్రేమ కలిగిన, ఈ లోకంలో ఏ వస్తువు మీద ఎవరి మీద ప్రేమ కలిగినా మళ్ళా జన్మలో మళ్ళీ ఇక్కడే ఉంచుతాడు.
ఆయన దగ్గరికి తీసుకెళ్ళడు. సంపూర్ణంగా ఆయనకి మీద భక్తియుక్త సేవలో ఉండి అన్నిటిని పరిత్యజించి అనాసక్తిగా ఉన్న వ్యక్తులు మాత్రమే భగవంతుని చేరతారని ఈ శ్లోకంలో చెప్తున్నారు. హరే కృష్ణ. జై శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.